జాతకుని యొక్క జన్మరాశి నుండి 12వ రాశి, 1వ రాశి, 2వ రాశిలో శని సంచార కాలంనే ఏలినాటి శని సంచార కాలం ఉందన్నమాట. ఈ ఏలినాటి శని సంచార కాలం ఎలా ఉంటుందంటే ఒక్కో రాశిలో 2.5 సంవత్సరాలు చొప్పున మొత్తం 3 రాశులకు కలిపి 7.5 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఇలాగా ఒక జాతకునికి ఏలినాటి శని అనేటువంటిది 30 సంవత్సరములకు ఒక్కసారి చొప్పున 3 సార్లు వస్తుందన్నమాట. ప్రతిసారి కూడా 7.5 సంవత్సరాలే ఉంటది. అలా మొదటిసారి వచ్చేటువంటి ఏలినాటి శనిని మంగు శని అని చెప్పేసి అంటారు. రెండోసారి వచ్చేదాన్ని పొంగు శని అంటారు. మూడోసారి వచ్చేదాన్ని మృత్యు శని అని చెప్పేసి అంటారు అనమాట. అలాగే జాతకుని జన్మరాశి నుండి 12వ రాశిలో శని ప్రవేశించినప్పుడే ఏలినాటి శని ప్రారంభమైందని చెప్పేసి గుర్తించుకోవాలి. 12వ రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటుంది.